హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజులైందండి వీడియో అప్లోడ్ చేసి, కానీ ఇప్పటి నుంచి కంటిన్యూస్గా మీకు నా వీడియోస్ వస్తూ ఉంటాయండి. ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడైతే నేను మీకు ఒక మంచి ఈవినింగ్ స్నాక్ ఐటమ్ చేస్తాను. నేను ఒక 2 డేస్ వరకు వస్తుందేమో అనుకొని ఇవి చేశాను, బట్ ఒక పూటకే అయిపోయాయండి. అంత టేస్ట్గా ఉన్నాయి. సో మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్ ఉందండి ఇది. మీకు ప్రొసీజర్ చూస్తే కూడా మీకు అర్థమైపోతుంది. సో ఇవన్నీ కూడా మనం ఇంట్లో దొరికే వస్తువులతోనే చేసుకోవచ్చు. ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక గ్లాసు సూజీ రవ్వ వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు ఎండుమిరపకాయలు, జీలకర్ర, అలాగే వాము కూడా వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇది మనం గోధుమ పిండితో చేస్తామండి. సో గ్లాసున్నర గోధుమ పిండి వేసుకొని ఒక స్పూన్ మాత్రం బియ్య పిండి వేసుకొని మొత్తం కలపాలి. కలిపిన తర్వాత తగినంత ఉప్పు, పసుపు, అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. అంటే ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసాము, ఇవి కొంచెం స్పైసీగా మేము చేసుకున్నామండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం కారం వేసుకోకపోయినా పర్వాలేదు. అలాగే నువ్వులు వేసుకొని కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని కలుపుకోవాలండి. అన్నీ బాగా కలిసిన తర్వాత నల్ల నువ్వులు కూడా వేసుకొని కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఒక మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. కలుపుకొని పైన నెయ్యి రాసి ఆ ముద్దను బాగా మిక్స్ చేసి ఒక పావుగంట పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. పెట్టుకోకపోయినా పర్వాలేదు. సో తర్వాత అది తీసుకొని మనం చపాతీలా చేసుకొని మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. ఇది మనం మరీ పల్చగా చేసుకోవద్దు, అలానే మరీ మందంగా చేసుకోకూడదండి. ఒకసారి నేను కూడా చూపిస్తాను చూడండి. ఇది ఎలాగా ఎంత సైజు, ఈ సైజులో ఉంటే సరిపోతుందండి. ఆ సైజు వచ్చిన తర్వాత దీన్ని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే స్ట్రిప్స్ లాగా కట్ చేస్తున్నాను పిజ్జా కట్టర్ తోటి. లేదు అంటే మీరు రౌండ్ షేప్ కానీ డైమండ్ షేప్ కానీ ఇలా చాకుతో అన్నా కట్ చేసుకోవచ్చు. అంతేనండి. ఇవన్నీ కూడా చేసి ఒక ప్లేట్లు పెట్టేసుకొని అప్పుడు ఒకేసారి అవి ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. స్టవ్ మీద నేను ఆల్రెడీ కళాయి పెట్టేశాను, ఆయిల్ కాగుతూ ఉన్నది. సో ఆయిల్ కాగిన తర్వాత మనం ఇవన్నీ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. అంతే, చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుందండి. ఎక్కువ క్వాంటిటీ చేసుకొని మనం ఒక 10 రోజులకు కూడా ఇవి స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. అలా కూడా ట్రై చేయండి. పిల్లలకి స్నాక్ ఐటమ్ కింద చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయండి. సో ఇవన్నీ కూడా ఒక టిష్యూ పేపర్లో వేసుకుంటే ఆయిల్ అంతా కూడా పీల్ చేస్తుంది. అంతేనండి. Thank you for watching.